హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సండే. కేవలం మటన్ మాత్రమే ఉంది ఇంట్లో. ఏం తయారు చేసుకోవాలి స్పెషల్గా, బయటికి వెళ్ళి ఏమైనా తీసుకొచ్చే ఓపిక లేదు అనుకున్నప్పుడు ఇలాంటి తహారీ ఫటాఫట్ తయారు చేసేసుకోవచ్చు అనమాట. సో చాలా ఈజీగా, బిర్యానీకి అయితే చాలా టైం పడుతుంది, చాలా ప్రొసీజర్స్ ఉంటాయి. ఇది ఇదైతే కిచడీలాగా గబగబా చేసేసుకోవచ్చు అనమాట. ఏముంది, ఊరికే అన్నీ సరిగ్గా కొలతల ప్రకారం అని కాకుండా మన ఇంట్లో మటన్ ఎంత ఉంటే అంత తీసేసుకోవాలి. ఆనియన్స్ ముందు, మసాలాలు, గరం మసాలాలు ఇవన్నీ కూడాను నెయ్యి లేకపోతే నూనెలో కొంచెం దోరగా వేయించేసేసుకోవాలి. మటన్ కడిగి పెట్టేసుకొని దానిలో మసాలాలు కలిపేసుకుంటే అప్పటికప్పుడు కలుపుకోవచ్చు, ఒక గంట ముందు ఓపిక ఉంటే కలుపుకోవచ్చు. ఏముంటుంది, అల్లం మసాలా ఉంటుంది దానిలో కలుపుకునేది. తర్వాత మనకు ఇష్టమైనంత ఉప్పు, తర్వాత అంటే మనము బీపీ షుగర్ పేషెంట్ లేని వాళ్ళైతే ఇష్టం వచ్చినంత వేసుకోవచ్చు. ఇంట్లో పెద్దవాళ్ళు కొంచెం అలా ఉన్న వాళ్ళు ఉంటే కొంచెం తక్కువ తక్కువ వేసుకోవాలి అంతే. ఇవన్నీ కొలతల ప్రకారము ఇంతే వేసుకోవాలని ఏం లేదనమాట. మన ఇష్టమైన విధంగా ఇష్టమైన టేస్ట్ వేరే వేరే మనుషులకు వేరే వేరే ఉంటుంది కదా, దాని లెక్క ప్రకారం మనము అందులో అన్నీ అంటే ఇంత పసుపు వేసుకోవచ్చు, ధనియాల పొడి, కారము, తర్వాత ఇవి కాకపోతే ఇవి ఇది టేస్టీగా ఉండడం కోసం అనేసి ఇందులో టమాటా కట్ చేసి వేసుకోవచ్చు. లేకపోతే ఈ మధ్యలో ఇలా టమాటా పీల్డ్ టమాటా బాక్సెస్ దొరుకుతున్నాయి కదా, సో అవి తెప్పించేసి అవి కలిపి దానిలో వేసేసుకోవచ్చు అనమాట. ఇవన్నీ మటను వేసి ఒక కూరలాగా వండేసేయాలి. వండి కొంచెం అంటే మనము మటన్ మాత్రము బాగా అది ఉడికిందా లేదా అని మాత్రం చూసుకోవాలన్నమాట. సాధారణంగా మనం ఇలా మూత పెట్టి పెట్టేసేస్తే బాగానే ఉడుకుతుంది. ఉడికిన తర్వాత దానిలో ఈ టేస్టీగా ఉండడం కోసము కొంచెం ఎక్కువ మిర్చి పౌడర్ వేసుకోవాలి. ఉప్పు, మసాలాలు కొంచెం ఎక్కువ వేసుకుంటే ఇందులో బియ్యం వేయబోతున్నాం కాబట్టి మనకు టేస్ట్ బియ్యంలో కూడా వచ్చేటట్టు మనము ఇందులో మసాలాలు కలుపుకోవాలన్నమాట. మామూలు కూర కంటే కొంచెం ఎక్కువ మసాలాలు కలుపుకోవాలి. ఇందులో ఇప్పుడు ఈ టమాటా రసం వేస్తున్నాను, టమాటాలు. తర్వాత ఇందులో కొంచెము పెరుగు కూడా వేసేసుకుంటే కొంచెము గ్రేవీగా తయారవుతుందన్నమాట. ఇలా తయారైన తర్వాత మనము కొంచెం కలిపేసుకొని ఈ టమాటాలు బాగా ఉడికి ఈ మసాలాలన్నీ కా టమాటాలు కూడా క కలిసిపోయి ఒక టేస్టీ గ్రేవీ తయారవుతుందనమాట. సో అలా తయారయ్యేంత వరకు ఎదురు చూడడమే ఇందులో మనం చేయాల్సిన ముఖ్యమైన పని ఈ తహారీలో.
గంటలు గంటలు వంట రూమ్లో ఉండి మనం ఎంత ఏం తయారు చేస్తాం చెప్పండి. గబా గబా ఏదో అన్నము, పప్పుచారు, కూరలు ఇవి వండుకునే బదులు ఒకరోజు కొంచెం వేరుగా ఇలా తహారీ చేసి పెట్టేసేస్తే అందరూ ఇష్టంగా తింటారు, పిల్లలు ఇష్టంగా తింటారు. ఒకటే ఒక ఐటమ్ అనమాట. హాయిగా చేసేసేయాలి, మనం కూడా కొంచెం రెస్ట్ తీసుకోవాలి అంతే. ఏ అన్నీ ఉన్నాయా లేవా, బజార్కి వెళ్ళి ఇది తీసుకురా అది తీసుకురా అవసరమే లేదు. కొంచెం పెరుగుంటే పెరుగు కూడా దీనిలో కలిపేసుకుంటే గ్రేవీ కొంచెం ఎక్కువగా తయారవుతుంది. పెరుగు పెరుగు వేసుకుంటే టేస్ట్ వస్తుందన్నమాట. లేకపోయినా ఇంక తర్వాత మనం నీళ్లు వేసేసుకోవచ్చు. అందులో ఈ కస్తూరి మేతి కొంచెం కలిపామంటే మంచి టేస్ట్ వస్తుంది, మంచి స్మెల్ కూడా ఉంటుంది. పుదీనా తర్వాత మనం కొత్తిమీర అది కలిపేసేసుకుంటే ఇంకా మంచి టేస్ట్ వస్తుందన్నమాట. ఆ రోజుకు దొరకలేదనుకోండి, ఈ కస్తూరి మేతినే సరిపోతుందన్నమాట. సో ఇవన్నీ తెచ్చి పెట్టుకొని చేసే బదులు ఇంట్లో ఉన్న సామాన్లతో ఏదో ఒకటి టేస్టీగా తయారు చేయాలి అంతే. గబగబా ఇది చాలా హాయిగా మనము తయారు చేసేసేయచ్చు. ఓకే, ఒక్క ఇందులో తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే మటన్ ఉడికిందా లేదా అని చూసుకోవడమే. తర్వాత బియ్యము ఇందులో తహారీ కాబట్టి మసూరు పప్పు వేసుకుంటారు, వేసుకుంటే మంచి ఒక టేస్ట్ వస్తుందన్నమాట. సో బియ్యము మసూరు పప్పు మనం వేసిన మటన్కు తగ్గట్టుగా ఇది ఈక్వల్ ఈక్వల్ వేసుకుంటే కూడా సరిపోతుంది. లేకపోతే మనుషుల్ని బట్టి ఒక కొంచెం తక్కువ బియ్యం వేసుకున్నా మటన్ ఎక్కువ అవుతుందన్నమాట. లేకపోతే మనము బియ్యం ఎక్కువ వేసుకున్నా కూడాను ఆ బియ్యంలో మంచి టేస్ట్ వస్తుంది కాబట్టి ఎక్కువగా కూడా వేసుకోవచ్చు. మనం వేసే ఈ మసాలాల వల్ల మంచి టేస్ట్ వస్తుంది. చివరగా అంతా ఉడికిన తర్వాత అన్నము దానిపైనుండి మనము నిమ్మరసం చల్లేసేసుకుంటే బ్రహ్మాండమైన టేస్టీ తహారీ రెడీ అయిపోతుంది. తినేసేయాలి.